సీన్లు ఉన్నాయి, సూపర్ గా ఉంది. ఇగో ఒక్క నిమిషం, ఇగో తండ్రికి తగ్గట్టు కొడుకు అని నిరూపించుకున్నాడు.
అసలు మాకు
నిజంగా చెప్పాలంటే
ఇటా ఇటా ఇటా
ఏ, ఆగు ఒక్క నిమిషం.
దేవరా రికార్డులు బ్రేక్.
ఇదే ఇవే ట్రోలర్స్ అంటే ఇవే.
Thank you అందరికీ, thank you. అంతా మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. అందరూ సినిమా చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much.
అందరూ న- నవ్వుతున్నప్పుడు నాకు నా- నాకు యాక్చువల్గా కొంచెం ఏడుపు వస్తుంది, ఎందుకంటే చాలా కష్టపడ్డాం కదా. ఆ కష్టం ఈరోజు ఇంత జనం ఇలా డాన్స్ గురించి అన్ని ప్రతిదీ ప్రతి చిన్న బిట్టికి ఇప్పుడు పొగుడుతున్నారు. సో నాకు యాక్చువల్గా చాలా ఎమోషనల్గా ఉంది. Thank you. ఏం రావట్లేదు.
సక్సెస్ కొట్టు, కేకప్ చేయాలి. సక్సెస్ మామూలు సక్సెస్ కాదు భయ్యా మాది. మామూలు.
చిన్న చిన్న ఇటు చిన్న.
సూపర్ అనమాట. కూడా మైండ్ బ్లోయింగ్. కొత్త స్టోరీతో మీరు వచ్చారనమాట.
ఎక్కడున్నారా?
ఇచ్చివాడు అయిపోయారన్న బుల్లితెర చిరంజీవి గారు మామూలు.
నన్ను భయ్యా హీరో కాదు, మిగతా వాళ్ళ review తీసుకోండి భయ్యా, రండి రండి రండి. జనాల review తీసుకోండి భయ్యా, బాగుంటుంది.
సంపూర్ణేష్ బాబు అది ఇది అంటున్నారు.
ఫ్యూచర్లో మీరు జనాలు ఎంటర్టైన్ చేసేది చేస్తాను సార్. కానీ జానర్స్ ఎప్పుడు మారుస్తూ ఉంటాను. ఫస్ట్ సినిమా కాబట్టి అందరికీ అందరికీ దగ్గర అవ్వడం కోసం ఫ్యామిలీ మూవీ చేశాను. నేను నెక్స్ట్ నుంచి అన్ని కాన్సెప్ట్ బేస్డ్ కొంచెం మంచిగా చేస్తాను. ఇంకా
అంటే మీకు ఒక లవర్ బాయ్ ఇమేజ్ కావాలా, మాస్ హీరో ఇమేజ్ కావాలా?
నాకు ఏ ఇమేజ్ వద్దు, నాకు జస్ట్ ఎంటర్టైన్ చేయడం కావాలి. So thank you, thank you.